I am okay, you are okay. Already నేను Transactional Analysis గురించి చెప్పినప్పుడు ఈ పుస్తకం పేరు చెప్పాను, థామస్ ఏ హ్యారిస్ అని ఆయన. Transactional Analysis మీద ఎరిక్ బెర్న్ కనిపెడితే I'm okay your book అనేది చాలా famous. I'm okay your okay, staying okay, ఇటువంటి పుస్తకాలన్నీ. ఇవన్నీ కూడా 40 years ప్రకారం ఒక సంచలనం సృష్టించిన పుస్తకాలు అనమాట, 45 ఏళ్ల క్రితం. తర్వాత చెప్పాను మీకు ఆల్రెడీ Born to Win అనేది. ఈ I'm okay your okay పుస్తకంలో ట్రాన్సాక్షన్ అనాలిసిస్లో I'm okay పేరు పెట్టారు కాబట్టి దాంట్లో మనకు 4 ఇంపార్టెంట్ ఫేజుల గురించి చెప్పుకుందాం. ఒకటి ఫేజ్ ఏంటంటే I am okay, you are not okay. I am not okay, you are okay. I am not okay, you are also not okay. I am okay, you are okay. 4 పద్ధతులు. ఈ 4 పద్ధతుల గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుందాం. ఒకటి, అందరూ బాగున్నారు, నేను ఒక్కరినే బాగాలేదు. అందరూ బాగున్నారు, I'm not okay, you are okay. అంటే ఎదురింటి వెంకయ్యని చూడు, ఆవిడ వేసుకున్న గొలుసును చూడు, ఎదురింటి సుబ్బారాన్ని చూడు, వాళ్ళ పిల్లలు చూడు, మన పిల్లలు చూడు, అందరి పిల్లలకి మార్కులు వచ్చాయి, మన పిల్లలకి మార్కులు రాలేదు, అందరూ కారులో తిరుగుతున్నారు, మన కారులో తిరగడం లేదు, అందరూ బాగున్నారు, నేను నా కుటుంబం తప్పించి. I'm not okay. They feel always inferior. ఆత్మ న్యూనత భావం. నేను బాలేను, నేను బాలేను, అసలు బాలేనా, అందంగా లేనా, ఈ పాటలు వచ్చేస్తాయి అన్నమాట. అందం విషయంలోని వాళ్ళకంటే నేను తక్కువ ఉన్నాను, డబ్బు విషయంలోని వాళ్ళకంటే నేను తక్కువ ఉన్నాను, నవ్వు విషయంలోని వాళ్ళకంటే నేను తక్కువ ఉన్నాను, లవ్ విషయంలోని వాళ్ళకంటే నేను తక్కువ ఉన్నాను. అందరూ బాగున్నారు except me and my family. నేను బాలేను, నేను బాలేను, నేను తక్కువ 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 తుక్కు అయిపోతారు అన్నమాట. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మ న్యూనతా భావం, ఫీలింగ్స్ ఆఫ్ వర్త్లెస్నెస్, అసమర్థతా భావం. వీళ్ళు అందరితోటి కంపేర్ చేసుకోవడం మొదలు పెడుతుంటారు. వాళ్ళు పోటుగాళ్ళు, మేము తక్కువ, వాళ్ళు బాగున్నారు, మేము బాగాలేము, వాళ్ళు చదువుకుంటున్నారు, నేను చదువుకోలేము, వాళ్ళకి మంచి మార్కులు అయితే మాకు మార్కులు, వాళ్ళ జీవితం బాగుంది, మా జీవితం బాగుంది. వాడు కూడా అలా అనుకుంటాడు ఒకసారి. ఈ కంపారిజన్ ఎప్పుడైతే చేస్తూ ఎదురోళ్ళ కంటే మేము తక్కువ, you're insulting your self అని అర్థం. ఎప్పుడు మీరు ఎదురోళ్ళతో కంపేర్ చేసుకుంటున్నారంటే, కంపేర్ చేసుకుని మేము తక్కువ అనుకుంటున్నారంటే మీరు తుక్కు అయిపోతారు. తక్కువ తక్కువ అంటే తుక్కు అయిపోతారు. You're insulting yourself, you're hating yourself, you're disloving yourself. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మానేసి మిమ్మల్ని మీరు తిట్టుకుంటున్నారు, మిమ్మల్ని మీరు అరుచుకుంటున్నారు, మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకున్నారు, మీకు మీరు మీతో మీరే యుద్ధం చేసుకున్నారు, హాస్టాలిటీ. దాంతో ఏమైపోతుందంటే చేయగల శక్తి ఎంత ఉందో అంత మించి కంటే ఎక్కువ చేయలేరు, అంతకంటే అత్యంత తక్కువ చేస్తుంటారు అనమాట. చేయగల శక్తి చాలా ఉంది కానీ చేయలేరు, because inferiority complex. I'm not okay, I'm not okay. అద్దంలో కళ్ళు చూసుకుంటారు, కళ్ళు లోతుపోయిన బొగ్గలు పీకిపోయిన అనుకుంటారు. ప్రతి దాంట్లోని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని మేము తక్కువ అనుకుంటారు. I'm not okay, you are okay, అందరూ బాగున్నారు నేను తప్పించి. రెండోది ఏంటంటే ఇది క్వైట్ రివర్స్ అనమాట. అది I'm okay, you are not okay. నేను బాగానే ఉన్నా, నాకేంటి, నాకేం పిచ్చలేదు, నీకు పిచ్చి, మీ నాన్నకు పిచ్చి, మీ కుటుంబ సభ్యులకు పిచ్చి, అందరికీ పిచ్చి, ఆ డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చేవాడికి పిచ్చి, డాక్టర్ దగ్గర నన్ను తీసుకెళ్ళినోడికి పిచ్చి. I'm okay, you are not okay. నేను ఎందుకు బాగాలేను అనుకుంటున్నారు? Because you only. మీరు ఎలా బిహేవ్ చేసి పెట్టాను ఎలా ఉన్నాను, మా అత్త ఎలా బిహేవ్ చేయబట్టే ఎలా ఉన్నాను, మా మామగారు ఎలా అనబట్టే ఎలా ఉన్నాను, మా ఆయన ఎలా కనబట్టే ఎలా ఉన్నాను, మా పిల్లం బుర్ర తినబట్టే ఎలా ఉన్నాను, నాకేం తక్కువ, నేను I'm always happy because of you only I behaving like this. నేను ఎందుకు ఎలా ఉన్నానంటే కారణం మీరే, నేను బాగానే ఉన్నాను, మీరే బాగాలేరు. వీళ్ళు ఏం చేస్తారంటే నేను బాగున్నాను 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 బాగున్నానని జబ్బుని అలా దాచేసుకుంటారు, లేని సుపీరియారిటీ కాంప్లెక్స్ని తెచ్చేసుకుంటారు, వీళ్ళు గొప్పగా ఫీల్ అవుతుంటారు. And you are not okay, they suspects others, అనుమానిస్తుంటారు. వాళ్ళు కళ్ళు మంచి కాదు, వాళ్ళు దిష్టి కళ్ళు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు నరగోస, లేదంటే వాళ్ళు నన్ను ఏదో హాని చేయడానికి ట్రై చేస్తున్నారు, నన్ను ఏదో ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు, నన్ను సర్వనాశనం చేయడానికి ట్రై చేస్తున్నారు, అందరి కళ్ళు నా మీద ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా నేను సర్వనాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. I'm okay but you are not okay. నీ వల్ల కదా నాకు ప్రాబ్లం వస్తా, నాకేం ప్రాబ్లం ఉంది, I'm always okay but because of you only I was suffering, because of you only I was suffering. నీ వల్ల నేను సఫర్ అవుతాను, నీ వల్ల I will suffering అంటుంటారు అనమాట. This second category. First category inferiority complex, second కేటగిరీలో సుపీరియారిటీ కాంప్లెక్స్ అండ్ పారనాయిడ్ కూడా ఉంటుంది, డెల్యూజనల్. ఇంక మూడోది ఏంటంటే I'm okay, I'm not okay, you are also not. ఎవరన్నా అడుగుతారనమాట, మత ప్రవక్తలు లేదంటే టెర్రరిజం సంబంధించిన వాళ్ళు, రకరకాల ఐసిస్ సంబంధించిన వాళ్ళు, ఈ ఉగ్రవాదులు మరొకటి, నువ్వు బాగున్నావు అని అడుగుతారు. వాళ్ళు ఏమంటారు, నేను బాగాలేదంటారు. నేను కూడా బాగాలేను, నువ్వు బాగున్నావా? లేదు కదా. నేను బాగున్నా? లేదు. కాబట్టే పవిత్ర యుద్ధం చేయాలి, కాబట్టే మనం తీవ్రవాదుల్లో కలిసిపోవాలి, కాబట్టి మనందరం కలిపి జీవాత్మ పరమాత్మలోకి వెళ్ళాలంటే పలానా అంతస్తు నుంచి దూకి సామూహికంగా చచ్చిపోవాలి, లేదనుకుంటే మనం సూసైడ్ చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా అదే ఏదో ముదిరి అవసరం వెళ్ళిందట, తొండ ముదిరి అవసరమైనట్టుగా ఇది క్రానిక్ పొజిషన్ అనమాట. వీళ్ళే విప్లవాలను, ఉద్యమాలను, టెర్రరిజం అను, దాడులు చేయడాలు, యుద్ధాలు చేయడాలు, మతాన్ని అతిగా నమ్మడాలు, లేదంటే ఈ మత ప్రవక్తలని సైంట్లు అని చెప్పేసి సమాజం అంతా బాగాలేదు, నువ్వు బాగాలేదు, నేను బాగాలేదు, సో మనందరం కలిపి ఆ జాతి మీద దాడి చేద్దాం, లేదంటే మనందరం కలిపి సామూహికంగా ఉద్యమం చేద్దాం, మనందరం కలిపి సామూహికంగా ఒక యజ్ఞం చేద్దాం, యాగం చేద్దాం, భక్తి చేద్దాం, లేదనుకుంటే పూజలు చేద్దాం, లేదనుకుంటే మనందరం కలిపి సూసైడ్ చేసి చచ్చిపోదాం. ఇలాగ ఆఫ్రికాలోనూ అమెరికాలోనూ కొన్ని వందల మంది ఒకేసారి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఢిల్లీలో 11 మంది ఒకే కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఒకే రోజు సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది తీవ్రమైన మానసిక స్థితి. నువ్వు బాలేవు, నేను బాలేను కదా, మనం ఇద్దరం కలిపి ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుందాం. ఇది రెచ్చగొట్టడం చాలా ఈజీ అండి, రెచ్చిపోయే వాళ్ళు కూడా చాలా ఈజీ అండి. ఈజీగా వాళ్ళు వాళ్ళ ఒక ఉన్మాద స్థితికి వెళ్ళిపోయి అది భక్తి రూపంలో ఉన్మాదం కావచ్చు, ముక్తి రూపంలో ఉన్మాదం కావచ్చు, టెర్రరిజంలో మతం కావచ్చు, మతపరమైన ఉన్మాదాలు కావచ్చు. ఈ ఉన్మాదాలన్నీ జరగడానికి కారణం ఈ వైఖరే. సామూహిక సూసైడ్లు కావచ్చు, సామూహిక హత్యలు కావచ్చు, సామూహికంగా మతాలు మారిపోవడం కావచ్చు, లేదనుకుంటే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ పరిపోవడం కావచ్చు, పాకిస్తాన్ ఉగ్రవాదాలు కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదాలు కావచ్చు, మన ఇండియా మీద దాడులు కావచ్చు. ఇటువంటి వైఖరి నువ్వు నేను మన పవిత్ర యుద్ధం జిహాద్ అన్న వాళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ వస్తుంది అనమాట. నువ్వు బాలో, నేను బాలో, మనం బాలేం, మనం బాగాలేదు కాబట్టి ఏదో ఒకటి ఎక్స్ట్రీమేట్ చెక్ చేసుకున్నాం. సో ఇది తీవ్రమైన మానసిక స్థితి. ఫస్ట్లో ఉన్నా, సెకండ్లో ఉన్నా, థర్డ్లో ఉన్నా అన్నిటికంటే మంచిదంటే నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, I'm okay, నేను బాగున్నాను, you're also okay, we will be okay, we will be okay, we will be okay. మనం అందరం బాగుందాం. జనం మనం ఇంధనమై కరుణచర బంధనం వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్ర. వి మనం కనెక్టివ్నెస్. ఎప్పుడైతే ఇది జీరోలో కనిపిస్తుంది కదా, ఇది జీరో ఒకటే కదండి, సంపూర్ణం.
జీరో అంటే ఏమీ లేదు, సంపూర్ణం అంటే కంప్లీట్నెస్, అంటే జీరో టు హీరో అని అర్థం అనమాట. దీన్ని ఏమంటాం? విన్ విన్ అప్రోచ్ అంటాం. కొన్ని win or lose approach, lose or win approach, lose lose approach. ఇది విన్ విన్ అప్రోచ్. నువ్వు నెగ్గుతావు, నేను నెగ్గుతావు, కలిసి ఉంటే కలిసి సుఖరం. సహకారంతో సాకారం చేసుకుందాం లక్ష్యాల్ని. భార్య భర్త విన్ విన్ అప్రోచ్, తల్లిదండ్రుల పిల్లలు విన్ విన్ అప్రోచ్, స్టూడెంట్ టీచర్లు విన్ విన్ అప్రోచ్, సమాజం మనం విన్ విన్ అప్రోచ్, ఆ మతం ఈ మతం కలిస్తే విన్ విన్ అప్రోచ్, ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ విన్ విన్ అప్రోచ్. సహకారం, కోఆపరేషన్. నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, everybody will I'm okay, you are okay, everybody will be okay. ఈ కాన్సెప్ట్ ఎవరికైతే ఉందో సర్వే జన సుఖినో భవంతు అంటాడు. హిందూ ఫిలాసఫీలో చాలా కాలంగాన సమస్తాలోక సర్వే జన సుఖినో భవంతు, ఇవన్నీ అద్భుతమైన శాంతి మంత్రాల్లో చెప్పుకునేవన్నీ కూడా ఈ ఫిలాసఫీ మీద ఆధారపడింది. 5000 సంవత్సరాల క్రితం ఉన్న ఇవేవైతే ఉన్నాయో సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి సమస్తం అంతా బాగుండాలి, సర్వే జనులు బాగుండాలి. మనం ఎప్పుడు పురకల లెటర్లు అది ఉబలే కుసూరు పరి అని వారు, నువ్వు బాగుండాలి నేను బాగుండాలి అని అర్థం. నువ్వు బాగుండాలి నేను బాగుండాలి అనే ఏకైక మీనింగ్ 40 ఏళ్ళ నుంచి psychology లో వచ్చింది. కానీ ఈ ఫిలాసఫీలో, ఇండియన్ ఫిలాసఫీలో, ఈస్టర్న్ ఫిలాసఫీలో మన భారతీయ తత్వశాస్త్రం 4-5 thousand years నుంచి ఉంది. వి అనే భావం, జగదేక కుటుంబం మనది. మనం అంతా ఒక అద్భుతమైన గ్లోబలైజ్డ్ సొసైటీలో ఉన్నాం. ఒకరికొకరు దూరంగా ఉండొద్దు, ఒకరికొకరు విడిగా ఉండొచ్చు, ఒకరికొకరు ఇది అందరూ వి అనే భావంతో జీవితంలో అందరూ బాగుండాలనే కాన్సెప్ట్ పెరుగుతుందనమాట. నీకు నువ్వు, నీకు నువ్వు, ఒకరికొకరు నువ్వు నేను. ఈ సహకారం అనేది ఎప్పుడైతే ఉందో, నువ్వు బాగున్నావని చెప్పేసి ఎదురు నాశనం చేయక్కర్లేదు, ఎదురోడు బాగున్నాడు నువ్వు నాశనం అయిపోక్కర్లేదు, ఇద్దరు బాగాలేదని చెప్పేసి అందరు సమాజాన్ని నాశనం చేయక్కర్లేదు. నేను బాగున్నాను, నువ్వు బాగున్నాను, ఒకవేళ నేను బాగాలేకపోతే నాకు నేను తీర్చుతాను, నువ్వు హెల్ప్ చేస్తావు, నువ్వు బాగాలేకపోతే నేను తీర్చుతాను, నేను హెల్ప్ చేస్తాను. ఒకరికొకరు మ్యూచువల్ హెల్పింగ్, మ్యూచువల్ డిపెండెన్స్. సమాజంలో అద్భుతమైన ఒక జగమంత కుటుంబం అనేది అనే భావం, సర్వే జన సుఖినో భవంతు అనేది భావం, అద్భుతమైన ఎక్స్ట్రాడినరీ పదాలు ఇదనమాట. ఇది ఉన్న వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, డబ్బుతో సంబంధం లేదండి, చాలా ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఫుల్ఫిల్మెంట్ ఉంటుందండి లైఫ్ ఇది. దీనికి రాగలిగితే మీరందరూ అందరికీ జీవితాలు బాగుంటాయి, మీరు బాగుంటుంది, మీ శత్రువు కూడా బాగుంటాడు. శత్రువు బాగుంటే జలసీలు తగ్గిపోతాయి మీకు. శత్రువు బాగున్న మిత్రుడిగా మార్చుకోవచ్చు, ఆనందంగా మార్చుకోవచ్చు, సంతోషంగా మార్చుకోవచ్చు, ఆరోగ్యంగా మార్చుకోవచ్చు. మీరందరూ అంత గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ, ఉయ్ అనేది చాలా ప్రధానమైనది. ఐ అనేది తీసేయండి, ఉయ్ అనేది స్టార్ట్ చేసేయండి. ద్వేషం అనేది వదిలేసేయండి, ప్రేమ అనేది పెంచుకోండి. కరుణభావం, ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు పెంచుకోండి. హాస్టాలిటీ వద్దు, ద్వేషం వద్దు. కోడలు అత్తగారిని మామగారిని తిట్టద్దు, అత్తగారు మామగారు కోడల్ని తిట్టద్దు, మొగుడు పిల్లని తిట్టద్దు, పిల్ల మొగుడు పిల్లలు తల్లిదండ్రులు తిట్టద్దు. ఒకరికొకరు ద్వేషించుకోవడం కాదు. ఒకవేళ ఎక్కడైనా తప్పులుంటే దిద్దుకుని ముందుకు పోదాం. సరిలేరు మీకెవరు ఈ ప్రపంచంలో మీ అంత ఆనందగాళ్ళు. లైఫ్కి డెఫినేషన్ అది ఉన్నది ఒకటే జిందగీ, దాన్ని ఏడిపి one life to live and love, దాన్ని ఏడిపించు తినొద్దు. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. A transaction between two people is that called transactional analysis. That is a business. So మనం రోజు చేసే ట్రాన్సాక్షన్స్ ఇది కుటుంబ సభ్యులతోటి, బంధువులతోటి, చుట్టాలతోటి, మరొకటితోటి బిజినెస్ ట్రాన్సాక్షన్స్ లాగే ఇది దైనందిన జీవితంలో చేసే ట్రాన్సాక్షన్ కదా, Transactional Analysis అంటాం. అది ఎరిక్ బర్న్ చెప్పింది. ఇప్పుడు నేను కొంచెం మాడిఫై చేసి నా పద్ధతిలో నేను మీకు I okay, you are okay, I'm not okay, you are not okay, you are okay, I'm not okay, I'm not okay, you are not okay, I'm okay, you are okay అని నేను కొంచెం మీరు అందరూ బాగుండడం కోసం, సమాజం అంతా బాగుండడం కోసం, ఈ దేశంలో సమాజంలో మరొకటికో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, సుపీరియారిటీ కాంప్లెక్స్ కానీ, ద్వేషభావం కానీ, ఎక్స్ట్రీమ్ ఇది కానీ లేకుండా అందరూ కలిసి ఉంటే కలదు సుఖము, కలిసి వచ్చిన అదృష్టము. I love you darlings. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా. Bye bye.